కుదురుగా ఉండగలిగిన స్థితిని మనకిచ్చాడు, కుదురుగా లేని స్థితిని పురుషుడికి ఇచ్చాడు. సహజం అది. అందుకే అంటారుగా, పురుషుడు తిరగకుండా ఉండలేడు, స్త్రీ తిరగలేదు. ఇద్దరూ తిరిగారనుకోండి సంసారం ఏమైపోతుంది? అందుకే మా గురువుగారు ఇప్పుడు ఏరా నీది తిరగల సంసారమా అని అడిగేవారు. తిరగల సంసారమా ఏంటి మాస్టర్? ఏం లేదురా, తిరగలు ఇసిరేడు రెండు రాళ్ళు ఉంటాయి కదా, కింద రాయేమో స్థిరంగా ఉంటుంది, పై రాయి మాత్రమే తిరుగుతూ ఉంటుంది. అప్పుడు బియ్యం వేస్తే నలిగి పిండి నలుగుతుంది. రెండు రాళ్ళు తిరిగాయనుకోండి బియ్యం నలగవు, పిండి నలగదు కదా. అలాగే రెండు రాళ్ళు తిరిగాయనుకో బియ్యం పిండి కాదు కదా. ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు తిరిగారనుకో పిల్లలు నలిగిపోతారు. కాబట్టి ఇంటిని ఒక ధ్యాన మందిరంగా చేసుకుని ఉదయం లేచిన దగ్గర నుంచి సూర్యుడికి ఎలా నమస్కారం చేసుకోవాలో, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో, ఇంటికి వచ్చిన పెద్దలను ఎలా ఆదరించాలో, గురువులను ఎలా పూజ చేసుకోవాలో తల్లి తొలి గురువుగా వాడికి నేర్పిస్తూ, ఇంటికి వచ్చిన భర్తకి కూడా కావలసినటువంటి సౌకర్యాలను అందిస్తూ ఆ గృహాన్ని గృహస్థాశ్రమంగా తీర్చిదిద్దుకుని తన జీవితాన్ని యజ్ఞార్థంగా మలుచుకోగలిగినటువంటి శక్తి స్త్రీది.